హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే నేను టెన్ ఎంఎల్ అండి, ఇవి వచ్చేసి spray బాటిల్స్ అయితే తీసుకున్నాను రెండు. Black colour ten M L, orange colour ten M L. ఇవి వచ్చేసి మనకి కాస్ట్ అయితే అరవై ఏడు రూపాయలు పడిందండి అక్షరాలుగా. అరవై ఏడు రూపాయలకి బయట ఏమొస్తుందండి, నిజంగా చెప్తున్నాను. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అలాగే కొంచెం మనీ పరంగా ఇబ్బంది ఉన్న వాళ్ళకి నిజంగా చెప్తున్నా, మీషో మాత్రం బెస్ట్ యాప్ అనే చెప్పొచ్చండి. మన బట్టలకు అవ్వచ్చు, ఏటికైనా సరే అండి, మనం చాలా ఈజీగా కొనుక్కోగలుగుతాము. అలాగే ఈ నెల సెప్టెంబర్ ట్వంటీ సెవెన్న మనకి మంచి సేల్స్ అనేవి ఉన్నాయి. ఇంకా చూడండి మీరు తప్పకుండా. ఎయిటీ ఎయిటీ లింక్స్ కానీ ఏమైనా కావాలంటే కమెంట్ చేయండి, ఇస్తాను. నేనైతే ఇవ్వట్లేదు. ఇదైతే ప్రమోషన్ కాదండి, ఎందుకంటే నేను ఓన్గా తీసుకున్నాను, నాకు నచ్చి నచ్చి కాదులేండి. మన ముందు అరవై ఏడు రూపాయలు అనేసరికి అసలు ఎలా ఉంటాయి చెక్ చేద్దామని చెప్పేసి తీసుకున్నాను. నాకైతే బాగా నచ్చాయండి స్మెల్ అయితే. ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు జస్ట్ ఊరికలా మనం కొట్టుకోవడానికే కాబట్టి రోజు అయితే యూస్ చేయం కదా. మీకు కావాలంటే కమెంట్ చేయండి. ఇది వచ్చేసి ప్రమోషన్ వీడియో అయితే కాదు. మీకు ప్రమోషన్ వీడియో అయితే ఒకటే గుర్తు అనమాట, పైన మీకు ఇంక్లూడింగ్ పెయిడ్ ప్రమోషన్ అని వస్తుందన్నమాట మీకు క్యాప్షను. చూస్తున్నారు కదా, మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అయితే కమెంట్ చేయండి. ఇంకా వీటి పేర్లు వచ్చేసి ఏంటంటే ఒకటి వచ్చేసి బ్లాక్ కోబ్రా అండి, తర్వాత వచ్చేసి మ్యాగ్నెట్ అనమాట. That's for video, thank you.